ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
అమరవీరుల త్యాగాల ద్వారా సిద్ధించిన స్వాతంత్ర స్ఫూర్తితో ముందుకు సాగి మన హక్కులను కాపాడుకుందామని గొరిగె నరసింహ కురుమ అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చిన్న క్రాంతి నగర్లో జీఎన్కే కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గొరిగె నరసింహ కురుమ మాట్లాడుతూ కాలనీ వాసులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొరిగె నరసింహ కురుమ, వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్, బాపిరాజు, విక్రమ్ గౌడ్, శివ పటేల్, సంజీవ్, రామరాజు, ప్రశాంత్ గౌడ్, ఉమేష్, రాజేందర్ రెడ్డి, మల్లేష్ కుర్మ, సంతోష్ కుమార్, రామ్రెడ్డి, శ్రీనివాస్చారి, రవీందర్, నవీన్ రెడ్డి, ప్రవీణ్ కుర్మా, ప్రవీణ్ యాదవ్, జగదీష్, మల్లేష్ కుర్మా, శ్రీధర్ యాదవ్, సతీష్, యాకస్వామి కుర్మా, కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा।
అమ్మో! ఇంత పెద్దదా?